హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక భారీగా పెంపు, మోదీ గ్రీన్ సిగ్నల్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలో పనిచేస్తున్న కోట్లాది మంది ప్రైవేటు రంగ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కొన్ని ప్రధానమైన రీఫార్మ్ను అమలు చేసేందుకు కసరత్తులు చేస్తుంది. ముఖ్యంగా ప్రావిడెంట్ ఫండ్ అంటే పిఎఫ్పై వడ్డీ రేటును మోదీ సర్కారు సమాలోచనలు చేస్తున్నట్లు సమాచారం. ఈ విధంగా ఈపీఎఫ్, ఈపీఎస్లలో తప్పనిసరి నమోదు కోసం జీతం పరిమితిని పెంచవచ్చు. ఈపీఎఫ్ఓలో ఈ మార్పులు అమలు చేస్తే దేశవ్యాప్తంగా కూడా కోట్లాది మంది ఉద్యోగులు పిఎఫ్, పెన్షన్ ప్రయోజనాలకు అర్హులవుతారు. ఇది వారి రిటైర్మెంట్ తర్వాత వచ్చే పొదుపు, నెలవారీ పెన్షన్ మొత్తం పెరుగుదలకు సహాయపడుతుంది. ఇప్పటికే 10 ఏళ్లు సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులు 58 ఏళ్ళు వయసు దాటిన తర్వాత పెన్షన్ పొందటానికి అర్హులుగా మారారు. ఇక బ్యాలెన్స్ పరిమితి పెంపు. ప్రస్తుత నిబంధనల ప్రకారం నెలకు 15,000 కంటే తక్కువ ఆదాయం ఉన్న ఉద్యోగులు తప్పనిసరిగా ఈపీఎఫ్, ఈపీఎస్లో చేరాల్సి ఉంది. ఇక EPFO సంస్థ కూడా ఈ జీతం పరిమితిని పెంచేందుకు పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఇది ఆమోదిస్తే ఎంతోమంది ఉద్యోగులు స్వయంచాలకంగా పిఎఫ్, పెన్షన్ ప్రయోజనాలకు అర్హులవుతారు. ఇది చిన్న తరహా, మధ్యస్థ స్థాయి జీతాలకు ఉన్న రిటైర్మెంట్ నాటికి ఉద్యోగుల భద్రతను పెంచుతుంది.